హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి అందరూ? ఇది వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట అండి. అయితే రాని వాళ్ళు ఎలా స్టిచ్ చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే చూసారా ఎంత నీట్గా వస్తుందో అసలు, ఫినిషింగ్ అంతా చాలా బాగుంటుంది అనమాట. అయితే రాని వాళ్ళు ట్రై చేయండి. ఈ వీడియోని మటుకు తప్పకుండా చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి వచ్చేసి మనకి థ్రెడ్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అండి. అయితే ఇలా పైపింగ్ క్లాత్ని తీసుకోండి. తీసుకొని క్రాస్ పీస్ అనమాట ఇది. చివరిన థ్రెడ్కి ఇలా ముడి వేసేసి పైపింగ్ క్లాత్కి మిడిల్లో ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇప్పుడు మనకి పాదం చూడండి. పాదం వచ్చేసి మనకి నార్మల్ పాదాన్ని తీసేసి మనకి ఈ పాదం చూసారా, ఇటువంటి పాదం సింగిల్ పాదం అనమాట. ఇది మనకి రెండు పాదాలు దొరుకుతాయి అన్నమాట, రైట్ సైడు లెఫ్ట్ సైడ్ అని చెప్పేసానని. ఇటువంటి పాదం తెచ్చేసుకొని మీరు స్టిచ్ చేసుకున్నారనుకోండి, మీకు ఈజీగా ఇన్విజిబుల్ పైపింగు వచ్చేస్తుంది అనమాట. అంతే, ఇందులో పెద్ద ఇదేం లేదండి. చూసారా ఎలా వచ్చిందో. పాదం మార్చుకోండి. నార్మల్ పాదం కంటే మీరు ఇటువంటి పాదం తెచ్చేసుకొని ఫిట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నారంటే మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. అయితే మనం మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చండి. కొత్త వాళ్ళు ఏంటంటే రావట్లేదు రావట్లేదు అనుకుంటున్నారు కదా, పాదాలు మార్చండి, చక్కగా మీకు రాదు అనుకున్న ఇన్విజిబుల్ పైపింగ్ తప్పకుండా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. అయితే చూడండి ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేద్దాం అనేది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లైనింగ్ క్లాత్ అనమాట. అయితే ఇప్పుడు దీని మీద మనము ఏదైతే స్టిచ్ చేసామో పైపింగ్ క్లాత్ దాన్ని పెట్టేసి మనము స్టిచ్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీనికి మనం ఏదైతే హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకుంటాం కదా, అక్కడ దగ్గర నుంచి నెక్కి ఇలా పెట్టేసుకొని మనకు చూడండి ఏదైతే మనం స్టిచ్ చేసుకున్నామో థ్రెడ్ పెట్టి దాని దగ్గర నుంచి కుట్టు రానివ్వండి. చూడండి క్లారిటీగా చూపిస్తాను మీకు. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకోండి. ఈ పాదాలు మార్చటం వల్ల మనకి చక్కగా ఇన్విజిబుల్ పైపింగ్ ఈజీగా అయిపోతుందండి. చూసారా ఎలా వస్తుందో. ఇలా స్టిచ్ చేసుకోవటమే అన్నమాట. ఇప్పుడు మనం దీని మీద మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ పెట్టేసి ఇంకా మనము జాయిన్ చేసేసుకోవటమే అన్నమాట. ఇప్పుడు ఆ మెయిన్ క్లాత్ కూడా చూడండి ఎలా పెట్టాలనేది చూపిస్తాను. మనకి మెయిన్ క్లాత్ పై వైపున ఇలా లోపలికి పెట్టేసి ఇప్పుడు మనం ఏదైతే స్టిచ్ చేసుకున్నామో మనకి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనకు కుట్టుంటుంది కదా, ఇప్పుడు దాని మీదనే ఇలా రానివ్వండి.
ఆ పాదం కూడా కరెక్ట్గా మనము ఏదైతే పైపింగ్ వేసామో దాని పక్కనే మనకి చక్కగా వస్తుందండి. థర్టీ ఫైవ్ రూపీస్ ఏమో ఉంటుంది. రెండు పాదాలు కలిపి మనకి సెవెంటీ రూపీస్కి అట్లా వస్తాయన్నమాట. చక్కగా తెచ్చేసుకోండి. అయితే క్లాత్ కదలకుండా ఉండటం కోసం ఇలా పిన్ పెట్టేసుకోండి, మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకొని కట్స్ పెట్టేసుకోవటమే అనమాట. ఇప్పుడు ఏదైతే మనం పిన్ను పెట్టుకున్నామో ఆ పిన్నుని తీసేసి క్లాత్ని తిప్పండి. ఇప్పుడు చూడండి, మనకి పైపింగ్ క్లాత్ తర్వాత లైనింగ్ క్లాత్ మిడిల్లో ఇలా స్టిచ్ రానివ్వండి. ఇలా స్టిచ్ రానిచ్చారంటే మనకి చక్కగా ఆ థ్రెడ్ పెట్టిన దాన్ని బట్టికి ఎక్కడ దాకా ఉందో మనకి అలా వచ్చేస్తుంది అనమాట పైపింగు. చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ మనము మెయిన్ క్లాత్కి పైపింగ్ క్లాత్కి మిడిల్లో స్టిచ్ రానివ్వండి. చక్కగా ఈజీగా ఉంటుందండి. పాదాలు మార్చుకొని స్టిచ్ చేసుకోవటమే అనమాట. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేటప్పుడు మీరు అస్సలు ఏమి టెన్షన్ పడొద్దు, చక్కగా ఈజీగా అయిపోతుంది. మీకు స్టిచ్ చేసిన తర్వాత మీరే అంటారు సింపుల్గా అయిపోయిందని. ట్రై చేయండి ఫ్రెండ్స్. పాదం మార్చుకుని చక్కగా ఇలా స్టిచ్ చేసుకోండి. ట్రై చేయటం వల్ల ఏది రాకుండా ఉండదు, తప్పకుండా వస్తుంది. మనం ఫస్ట్ అనుకుంటాము రాదేమో అని చెప్పేసానని, రాదనుకుని అక్కడే ఆగిపోతే అలానే ఆగిపోతుంది, మనకు అది రాదు. ఏదైనా సరే నాకు ఇది వస్తుంది కంపల్సరీగా ట్రై చేస్తే అన్నప్పుడు చక్కగా ట్రై చేయండి, కంపల్సరీగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ మటుకి చేయండి. Thank you.